Hi friends, welcome to Orey Macha YouTube channel. తొలి రోజు ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఏ ఏ జట్లు ఎంతమంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేశారు, అదేవిధంగా మిగిలిన పర్స్ వాల్యూ ఎన్ని, మిగిలిన స్లాట్స్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఐపీఎల్ చరిత్రను రికార్డును అయితే బద్దలు కొట్టిన ఆ స్టార్ ప్లేయర్స్ ఎవరు, అదేవిధంగా ఐపీఎల్ మెగా ఆక్షన్లో టాప్ ఫైవ్ ఎవరెవరు ఉన్నారు ఆ ప్లేస్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎంత ఎప్పటి నుంచో ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్న మన క్రికెట్ ఫ్యాన్స్కి మాత్రం అయితే ఐపీఎల్ మెగా ఆక్షన్ అయితే బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. తొలి రోజు మెగా ఆక్షన్ అయితే చాలా అంటే చాలా రసవత్తంగా సాగిందని చెప్పుకోవచ్చు. ఎవ్వరు ఊహించని విధంగా కొంతమంది ప్లేయర్స్కి అయితే భారీ అంటే భారీ ధర పలకడం జరిగింది. భారీ ధర పోతున్న ప్లేయర్స్కి అయితే తక్కువ ధరకే కొనుగోలు చేయడం జరిగింది. ఇలాంటి రకరకాలతోనైతే ఐపీఎల్ మెగా ఆక్షన్ మొదటి రోజు మొదటి రోజు మాత్రం అయితే చాలా అంటే చాలా రసవత్తంగా సాగిందని చెప్పుకోవచ్చు. అయితే మొదటి రోజు ముగిసే సమయానికి ఏ జట్టు ఏ ప్లేయర్ కొనుగోలు చేయడం జరిగింది, ఎంత పెట్టి కొనుగోలు చేయడం జరిగింది అయితే జట్లతో సహా అయితే తెలుసుకుందాం. అంతకుముందు అయితే మన తొలి రోజు ముగిసే సమయానికి టాప్ ఫైవ్లో చూసుకుంటే ఏ ప్లేయర్కి ఎక్కువ ధర పలికిరని చూసుకుంటే ఐపీఎల్ చరిత్రలోని ఇప్పటి వరకు ఎవ్వరి పలకని రికార్డు మాత్రమైతే రిషబ్ పంత్ మాత్రమైతే పలకడం జరిగింది. ఇరవై ఏడు కోట్లతోనైతే లక్నో సూపర్ జాయింట్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ధర అని చెప్పుకోవచ్చు. గతంలో మినీ ఆక్షన్లో వచ్చేసరికి మిచెల్ స్టార్క్ ఇరవై ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలకైతే అమ్ముడుపోవడం జరిగింది. ఆ రికార్డును అయితే రిషబ్ పంత్ అయితే బద్దలు కొట్టడం జరిగిందని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ భారీ అంటే భారీ ధరకైతే అమ్ముడుపోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా ఆర్టీఎం కార్డు ఉపయోగించే ధరనే రిషబ్ పంత్కి అయితే ఇంత ధర పలికింది, లేకపోతే మాత్రం ఇరవై కోట్లకే పరిమి పరిమితం అవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఎలర్జీ వచ్చేసరికి ఆర్టీఎం కార్డు ఉపయోగించి రిషబ్ పంత్ని అయితే ఇరవై ఏడు కోట్లకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే Shreyas Iyer వచ్చేసరికి ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలకైతే పలకడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలో ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్కి ఇంత ధర పలుకుతున్నా అయితే ఎవ్వరు అంటే ఎవ్వరు ఊహించలేదు. అందరు క్రికెట్ విశ్లేషకులు అందరిగాను చూసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల మధ్య పలికే అవకాశం ఉంది అయితే బిడ్డింగ్ చేయడం జరిగింది. కాకపోతే ఏలం వేలంలో వచ్చేసరికి ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అయితే పలకడం జరిగింది. ఎవరంటే ఎవరు ఊహించిన ధర అని చెప్పుకోవచ్చు. పంజాబ్ కింగ్స్ అయితే దక్కించుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరే ఐపీఎల్లో ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాళ్ళు వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారని చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకుంటే వెంకటేష్ అయ్యర్ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ అయితే మరోసారి అయితే భారీ ధర వెచ్చించి అయితే వెంకటేష్ అయ్యర్ అయితే కొనుగోలు చేయడం జరిగింది ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతోటి. ఆ తర్వాత చూసుకుంటే తర్వాత అర్షదీప్ సింగ్ అయితే పద్దెనిమిది కోట్లు ఇచ్చి అయితే పంజాబ్ కింగ్స్ మరోసారి అయితే ఆర్టీఎం కార్డు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే యుజ్వేంద్ర చాహల్కి అయితే పంజాబ్ కింగ్స్ పద్దెనిమిది కోట్లు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. వీళ్ళ టాప్ ఫైవ్ అని చెప్పుకోవచ్చు. టాప్ టెన్లో వచ్చేసరికి కొంతమంది ఫారెన్ ప్లేయర్ కూడా ఉండడం జరిగింది. ప్రజెంట్ తొలి రోజు ముగిసే సమయానికి టాప్ ఫైవ్లో ఈ ఐదుగురు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. అయితే తొలి రోజు మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఏ ప్లేయర్ను ఏ జట్టు కొనుగోలు చేసింది, ఎంత పెట్టి కొనుగోలు చేసింది అనే విషయాల గురించి పూర్తిగా అంటే పూర్తిగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ఐపీఎల్ మెగా ఆక్షన్ మొదటి రోజు ముగిసే సమయానికి చెన్నై సూపర్ కింగ్ ఏడుగురు ప్లేయర్లను అయితే కొనుగోలు చేయడం జరిగింది. నూర్ అహ్మద్ పది కోట్లు ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. రవిచంద్రన్ అశ్విన్ తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లకైతే కొనుగోలు చేయడం జరిగింది. డెవిన్ కాన్వేన్ వచ్చేసరికి ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలకి ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. ఖలీల్ అహ్మద్ నాలుగు కోట్ల ఎనభై లక్షలకు, రచిన్ రవీంద్ర నాలుగు కోట్లకు, రాహుల్ త్రిపాఠికి మూడు కోట్ల నలభై లక్షలు, అదేవిధంగా విజయ్ శంకర్కి ఒక కోటి ఇరవై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా చెన్నై సూపర్ కింగ్ ఈ తొలి రోజు ముగిసే సమయానికి ఏడుగురు ప్లేయర్లు అయితే కొనుగోలు చేయడం జరిగింది. చిన్న ప్లేయర్ లిస్ట్ చూసుకుని నూట నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు అయితే చెన్నై సూపర్ కింగ్ అయితే ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా చెన్నై సూపర్ కింగ్ దగ్గర వచ్చేసరికి పదిహేను కోట్ల అరవై లక్షలు అయితే ఉన్నాయి. పదిహేను కోట్ల అరవై లక్షలతోటి ఇంకా పదమూడు ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాలి. అందులో వచ్చేసరికి నలుగురు ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే మెగా ఆక్షన్లో చాలా అంటే చాలా స్మార్ట్గా మెగా ఆక్షన్లో అయితే పాల్గొనిందని చెప్పుకోవచ్చు ఆక్షన్ చూస్తుంటేనే. అది ఆ తర్వాత చూసుకుంటే ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ వచ్చేసరికి తొలి రోజు ముగిసే సమయానికి నలుగురు ప్లేయర్నే కొనుగోలు చేయడం జరిగింది. అత్యంత భారీ ధర వెచ్చిస్తే ట్రెంట్ బోల్ట్ అయితే తగ్గించుకోవడం జరిగింది. పన్నెండు కోట్ల యాభై యాభై లక్షలతోనైతే చాలా అంటే చాలా మనీ అయితే వెచ్చించడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ముంబై ఇండియన్స్ వచ్చేసరికి తొలి రోజు ఆక్షన్లో అంతగా పార్టిసిపేట్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఒకే ఒక ప్లేయర్ని ట్రెంట్ బౌల్ట్ ఇచ్చి భారీ స్కోర్కి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత చిన్న ప్లేయర్లకే కొనుగోలు చేసిందని చెప్పు చాలా మంది ప్లేయర్లకైతే బిడ్డింగ్ చేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు అనుకున్న ప్రైస్ కంటే ఎక్కువ పోవడంతోనే అయితే వాళ్ళు కొనుగోలు చేయలేదు. ట్రెంట్ బోల్ట్కు పన్నెండు కోట్ల యాభై లక్షలు, నమన్ ధీర్కు ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు, రాబిన్ అరవై ఐదు లక్షలు, కరణ్ శర్మ యాభై లక్షలకైతే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ దగ్గర ఇంకా చాలా అంటే చాలా పర్సు వాల్యూ అయింది ఉందని చెప్పుకోవచ్చు తొలి రోజు మూసే సమయానికి. ముంబై ఇండియన్స్ మొత్తం వచ్చేసరికి తొంభై మూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఇరవై ఆరు కోట్ల పది లక్షలు అయితే ఉండడం జరిగింది. హైయెస్ట్ అంటే హైయెస్ట్ మనీ ఉందని చెప్పుకోవచ్చు రెండో రోజుకు అయితే ముంబై ఇండియన్స్. ఇంకా ముంబై ఇండియన్స్ వచ్చేసరికి ఆరు మంది అయితే ప్లేయర్లు అయితే కొనుగోలు చేయాలి. అందులో ఏడుగురు ఫారెన్ ప్లేయర్స్ అయితే ఉండాలి. ముంబై ఇండియన్స్ ఇంకా కొంతమంది బ్యాటర్లతో పాటు wicket keeper position fill fill చేస్తే మాత్రమైతే టీం మాత్రమే సెట్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ విషయానికి వచ్చినట్లయితే రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి తొలి రోజు మెగా ఆక్షన్లో ఐదుగురు ప్లేయర్లు అయితే కొనుగోలు చేయడం జరిగింది. జోప్రా ఆర్చర్కి అయితే అత్యంత భారీ ధర పెట్టి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. పన్నెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చి అయితే జోప్రా ఆర్చర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. అతనితో పాటు అసరంగాను ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలకి ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. మహేష్ తీక్షణకు నాలుగు కోట్ల నలభై లక్షలు ఇవ్వడం జరిగింది. ఆకాష్ మద్బల్ కోటి ఇరవై లక్షలు, కుమార్ కార్తికేయన్ ముప్పై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే స్మార్ట్గానే ఆడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా ప్లేస్లు అయితే వాళ్ళైతే కవర్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే రెండో రోజు కోసం అయితే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న మనీ వచ్చేసరికి ఇంకా పదిహేడు కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే ఉండడం జరిగింది. వీటితో పద్నాలుగు మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అందులో నలుగురు ఫారెన్ ప్లేయర్లు అయితే ఉండాలి. మరి సెకండ్ డే వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ ఎలా ఆడుతుందో, ఏ విధంగా ఆడుతుందో అయితే చూడాలి. ఆ తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ తొలి రోజు మెగా ఆక్షన్లో వచ్చేసరికి మొత్తం ఆరుగురు ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. తొలి రోజే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే చాలా అంటే చాలా మనీ అయితే వెచ్చించిందని చెప్పుకోవచ్చు. జోస్ హజిల్వుడ్కి పన్నెండు కోట్ల యాభై లక్షలకు, ఫిల్ సాల్ట్ వచ్చేసరికి పదకొండు కోట్ల యాభై లక్షలు, జితేశ్వర్ శర్మకు పదకొండు కోట్లు, లివింగ్ లివింగ్ స్టోన్ వచ్చేసరికి ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, రసల్ సామ్ వచ్చేసరికి ఆరు కోట్లు, న్యూయాన్స్ వచ్చేసరికి రెండు కోట్ల అరవై లక్షలకి ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. తొలి రోజు అయితే ఆర్సీబీ మాత్రం అయితే చాలా అంటే చాలా మనీ అయితే ఖర్చు చేసిందని చెప్పుకోవచ్చు. అందరికి తగ్గట్టుగా మంచి ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. రిమైనింగ్ డబ్బులతోనైతే మంచి ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వద్ద ముప్పై కోట్ల అరవై ఐదు లక్షలు మాత్రమే ఉండడం జరిగింది. వీటితోటి పదహారు మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాలి. అందులో ఐదుగురు ఫారెన్ ప్లేయర్స్ అయితే ఉండాలి. ఓవరాల్గా ఆర్సీబీ మాత్రం అయితే ఇంకా అంటే ఇంకా స్మార్ట్ బయింగ్ చేస్తేనే మీ మిగతా ప్లేస్ని అయితే కవర్ చేయాల్సి, ఎందుకంటే తక్కువ అమౌంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఆర్సీబీ దగ్గర మాత్రం అయితే. ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఎస్ఆర్హెచ్ ఎనిమిది మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. అత్యంత భారీ ధర ఇచ్చి ఇషాన్ కిషన్కి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇషాన్ కిషన్కు పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ షమీకి పది కోట్లు, హర్షల్ పటేల్కు ఎనిమిది కోట్లు, అభినవ్కు మూడు కోట్ల ఇరవై లక్షలకు, రాహుల్ చౌహార్కు మూడు కోట్ల ఇరవై లక్షలు, ఆడన్ జంపాకు రెండు కోట్ల నలభై లక్షలు, సమర్జిత్ వచ్చేసరికి ఒక కోటి యాభై లక్షలు, ఆద్యాల ముప్పై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఎనిమిది ప్లేయర్లు అయితే కొనుగోలు చేయడం ఆల్మోస్ట్ సన్ రైజర్స్ దగ్గర అయితే మనీ మొత్తం అయితే ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా సన్ రైజర్స్ దగ్గరకు వచ్చేసరికి కేవలం అంటే కేవలం ఐదు కోట్లు మాత్రమే ఉండడం జరిగింది. ఇది ఐదు కోట్లతోటి పన్నెండు మందిని అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుందంటే సన్ రైజర్స్ హైదరాబాద్ అంటే ఇంకా ఇంకా చాలా అంటే చాలా స్మార్ట్గా బిడ్డింగ్ చేసి అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే తొలి రోజు కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి ఏడుగురు ప్లేయర్ని అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. అత్యంత భారీ ధర ఇచ్చి అయితే వెంకటేష్ అయ్యర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నోకియాకు ఆరు కోట్ల యాభై లక్షలు, కెంటన్ డికాకు మూడు కోట్ల అరవై లక్షలకు, రఘువంశీ మూడు కోట్లకు, గురుజాబకు రెండు కోట్లు, వైభవ్ ఆరవకు ఒక కోటి ఎనభై లక్షలు, మయాంక్ మార్కండేయకు ముప్పై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కోల్కతా నైట్ రైడర్ కూడా చాలా అంటే చాలా మనీ అయితే వెచ్చించి అయితే ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా కోల్కతా నైట్ రైడర్ దగ్గర పది కోట్లు మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. పది కోట్లలో పన్నెండు మందిని అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. చాలా అంటే చాలా స్మార్ట్గా అయితే వ్యవహరించాల్సి అయితే ఉంటుంది Kolkata Knight Rider second day mega ఆక్షన్లో మాత్రమైతే. ఆ తర్వాత ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్టయితే ఢిల్లీ క్యాపిటల్ మొత్తానికి మొత్తం ఎనిమిది మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. చాలా మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. చాలా మనీ అయితే వెచ్చించడం జరిగిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే కేఎల్ రాహుల్కు చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. కేవలం పద్నాలుగు కోట్లకే కేఎల్ రాహుల్ని అయితే దక్కించుకోవడం జరిగింది.
ఇదొక స్మార్ట్ అని చెప్పుకోవచ్చు. తర్వాత మిచెల్ స్టార్క్ పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. నటరాజన్ వచ్చేసరికి పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఫాస్ట్ బౌలర్ అయితే ఫిల్ఫిల్ చేసినట్టే, ఇంకో ఇద్దరిని తీసుకుంటే సెట్ అయిపోతుంది ఢిల్లీ క్యాపిటల్కి. ఆ తర్వాత జాక్ ఫ్రైజర్ వచ్చేసరికి తొమ్మిది కోట్లకైతే మరోసారి ఆర్టీఎం కార్డు ఇచ్చి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. హరి బుక్స్ ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు, అశుతోష్ శర్మకు వచ్చేసరికి మూడు కోట్ల ఎనభై లక్షలు, మోహిత్ శర్మ వచ్చేసరికి రెండు కోట్ల ఇరవై లక్షలకు, సమర్ విజ్జి వచ్చేసరికి తొంభై లక్షలు, కరణ్ నాయర్ వచ్చేసరికి యాభై లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే కొంచెం ఇంక కొంచెం స్మార్ట్ చేసి ఇంక కొంచెం బెస్ట్ ప్లేయర్ తీసుకుంటే అయితే బాగుండు. కాకపోతే ఫాస్ట్ బౌలర్లను అయితే మాత్రం అయితే చాలా బాగానే కొనుగోలు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ సెకండ్ డే వచ్చేసరికి ఇంకా మిగిలిన పర్సు వాళ్ళే వచ్చేసరికి పదమూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు అయితే ఉండడం జరిగింది. ఇంట్లో పదమూడు కోట్లలో వచ్చేసరికి పన్నెండు మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి తొలి రోజు మెగా ఆక్షన్లో పది మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. అత్యంత భారీ ధర పెట్టి మాత్రమైతే శ్రేయస్ అయ్యర్ని అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్కి వచ్చేసరికి ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఒక స్మార్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ కెప్టెన్సీ కావాలి కాబట్టి అతనికైతే భారీ ధర వెచ్చించి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. అతనితో పాటు యజ్వేంద్ర చాహల్ను పద్దెనిమిది కోట్లు ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. అర్షదీప్ సింగ్ను కూడా పద్దెనిమిది కోట్లు ఇచ్చి అయితే ఆర్టీఎం కార్డు అయితే ఉపయోగించుకోవడం జరిగింది. ఓవరాల్గా ఈ ముగ్గురు ప్లేయర్కే భారీ అంటే భారీ ధర ఇచ్చి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు పంజాబ్ కింగ్స్. వీరితో పాటు స్టోనీస్కి వచ్చేసరికి పద్నాలుగు కోట్లు, నేహాల్కి వచ్చేసరికి నాలుగు కోట్ల ఇరవై లక్షలు, మ్యాక్స్వెల్కి అయితే చాలా అంటే చాలా తక్కువ ధరకే దొరికిందని చెప్పుకోవచ్చు పంజాబ్ కింగ్స్కు. కేవలం నాలుగు కోట్ల ఇరవై లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. అతనితో పాటు వైకాస్ ఒక కోటి ఎనభై లక్షలు, ఎస్ ఠాగూర్ వచ్చేసరికి ఒక కోటి అరవై లక్షలు, హర్మిత్ బీర్ బార్ వచ్చేసరికి ఒక కోటి యాభై లక్షలు, విష్ణు వినోద్ వచ్చేసరికి తొంభై లక్షలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా పంజాబ్ కింగ్స్ తొలి రోజు వచ్చేసరికి ఒక అనుకున్నంత స్థాయిలో ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయలేదు. ఒక నలుగురు ప్లేయర్ తప్ప మిగతా ప్లేయర్లు అయితే కొంత మాదిరిగా అయితే తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పంజాబ్ కింగ్స్ మిగిలిన పర్స్ వాల్యూ వచ్చేసరికి ఇరవై రెండు కోట్ల యాభై లక్షలు అయితే పర్సు వాల్యూ అయితే ఉండడం జరిగింది. ఇంకా పదమూడు మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. పదమూడు కోట్ల ఇంకా బెస్ట్ ప్లేయర్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది పంజాబ్ కింగ్స్ మాత్రమైతే. ఆ తర్వాత లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే తొలి రోజు వచ్చేసరికి లక్నో ఏడుగురు ప్లేయర్లను అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలో అత్యంత భారీ ధర వెచ్చించి రిషబ్ పంత్ని అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. ఒక కెప్టెన్ స్కిల్స్ ఉన్న ప్లేయర్ని అయితే లక్నో అయితే సొంతం చేసుకోవడం జరిగింది. అతనితో పాటు ఆవేష్ ఖాన్కి వచ్చేసరికి తొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు, డేవిడ్ మిల్లర్కు ఏడు కోట్ల యాభై లక్షలు, అబ్దుల్ సమాద్కు నాలుగు కోట్ల ఇరవై లక్షలు, మిచెల్ మార్ష్కి వచ్చేసరికి మూడు కోట్ల నలభై లక్షలు, మార్కరం వచ్చేసరికి రెండు కోట్ల ఆర్ఎన్ఏ ముప్పై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. లక్నో సూపర్ జాయింట్ ఒకే ఒక ప్లేయర్ భారీ ధర కొనుగోలు చేయడంతో మిగతా ప్లేయర్కి అయితే తక్కువ అమౌంట్లో అయితే తీసుకోవడం జరిగింది. కాకపోతే అనుకున్నంత స్థాయిలో అయితే మెగా ఆక్షన్లో ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయలేకపోయిందని అయితే క్లియర్ కట్గా అవుపిస్తుంది. లక్నో దగ్గర మిగిలిన పర్స్ వాల్యూ వచ్చేసరికి పద్నాలుగు కోట్ల ఎనభై లక్షలు అయితే ఉండడం జరిగింది. వీటితోని పదమూడు మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది లక్నో సూపర్ జాయింట్. ఆ తర్వాత చివరిగా వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్. గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి తొలి రోజు మెగా ఆక్షన్లో తొమ్మిది మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. అత్యంత భారీ ధర వెచ్చించి అయితే జోస్ బట్లర్ అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు, పదిహేను కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి. అతనితో పాటు మహమ్మద్ సిరాజ్ పన్నెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు, కగిసో రబాడా వచ్చేసరికి పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ప్రసిద్ధ్ కృష్ణకు వచ్చేసరికి తొమ్మిది కోట్ల యాభై లక్షలు ఇచ్చి అయితే ఓవరాల్గా పేస్ బౌలింగ్ విభాగం అయితే ఫుల్ఫిల్ చేసుకోవడం జరిగింది. అతనితో పాటు మహిపాల్ లోమ్రోర్కి ఒక కోటి డెబ్బై లక్షలు, కుసగ్రా వచ్చేసరికి అరవై లక్షలు, మానవ్ ముప్పై లక్షలు, అనుజ ముప్పై లక్షలు, అదేవిధంగా నిశాంత్ ముప్పై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే తొమ్మిది మంది ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది తొలి రోజు గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి. Gujarat Titan remaining purse value వచ్చేసరికి పదిహేడు కోట్ల యాభై ఐదు లక్షలు అయితే ఉండడం జరిగింది. వాటితో పాటు పదకొండు మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా పది జట్ల తొలి రోజు మెగా ఆక్షన్లో మాత్రమైతే ఈ ప్లేయరు ఇంత మనీ వెచ్చించి అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. రెండో రోజు కూడా మెగా ఆక్షన్ అయితే చాలా అంటే చాలా మంది స్టార్ ఆటగాళ్ళు అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా పేస్ బౌలింగ్ చెందిన స్టార్ ఆటగాళ్ళు అయితే ఇండియన్స్ ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. తొలి రోజు అయితే చాలా అంటే చాలా రసవత్తంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు మెగా ఆక్షన్. మరి రెండో రోజు ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందని అయితే రేపటి వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.